ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. పరిశుద్ధులు పరిపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఒక చాకలి దగ్గర గాడిద, కుక్క లాంటి పెంపుడు జంతువులు ఉండేటువంటి వంట. గాడిద అతని యొక్క మురికి బట్టలను, బరువులను మోస్తూ అతనికి పరిచర్య చేసేది. కుక్క ఇంటిని కాపు కాసేటువంటిది. అయితే ఈ చాకలి వాటికి సరైన ఆహారం పెట్టక కోపం వస్తే వాటిని కొట్టడం కూడా మొదలుపెట్టేవాడంట. ఒకరోజు ఒక దొంగ ఆ చాకలి ఇంటిని దోచుకోవడానికి ఇంటిలోనికి జొరబడ్డాడు. ఇది చూసిన ఆ రెండు జంతువులు, కుక్క అయితే మౌనంగా ఉన్నది. గాడిద కుక్క దగ్గరకు వెళ్ళి, ఇదిగో మన యజమానుని ఇంట దొంగ పడితే నువ్వు మౌనముగా ఉంటావే, నువ్వు మురిగి ఇంటి వారిని జాగ్రత్త పరచు అని గాడిద కుక్కతో అన్నదంట. అప్పుడు కుక్క గాడిదతో, ఎందుకు అతనికి మనం సహాయం చేయాలి? మనకేమైనా సరైన ఆహారం పెడుతూ ఉన్నాడా? అంతేకాకుండా మనల్ని కొట్టడం కూడా ఈ మధ్య మొదలుపెట్టాడు కదా, అది నీకు తెలిసిందే కదా, అలాంటి వాడికి మనం ఎందుకు సహాయము చేయాలి అని కుక్క గాడిదతో అన్నదంట. గాడిద, అతడు ఎంతైనా మన యజమానుడు కదా, దొంగ పడుతూ ఉంటే ఎట్లా చూస్తూ ఉండడము, నువ్వు మొరుగు అని మరలా అన్నదంట. కుక్క నోరు మూసుకొని నీ పనిని నువ్వు చూసుకో, నా పనిని నేను చేస్తాను అని కుక్క అన్నదంట. అయితే గాడిద, నీవు ఊరకుంటే ఏమి నేను అరవలేనా, నాకు చేత కదా అని గాడిద ఓండ్ర పెట్టడము మొదలుపెట్టిందంట. గాడిద ఓండ్ర మనందరికీ తెలిసిందే, మనుషులకు ఆ ఓండ్ర పెట్టినప్పుడు విపరీతమైన చిరాకు కలుగుతుంది. కనుక గాడిద ఓండ్రను విన్న వెంటనే దాని యజమానుడు లేచి తనకు నిద్రభంగమైందని ఆవేశంతో ఒక పెద్ద బరిసెను తీసుకొచ్చి గాడిదను తన ఇష్టానుసారంగా బాధ పెట్టాడంట. గాడిద తాను మంచి చేయాలని, దొంగపడితే అతన్ని మేల్కొలపాలని ఓనర పెడితే తనకెందుకు ఈ శిక్ష అని అది కన్నీరు గారుస్తూ మురుగుతూ ఉంటే కుక్క నవ్వుతూ గాడి దగ్గరకు వెళ్ళి, చూసావా, ఎవరు చేసే పని వారు చేయాలి, నేను మురిగితే ఎవరో దొంగపడ్డారనో లేకపోతే అపరిచితులైన వ్యక్తులు వచ్చినారనో అనుకుంటారు, కానీ నీ అరుపు మనుషులకు నిద్రాభంగమైనదని కోపము రేపుతుందనేది నువ్వు గ్రహించలేకపోయినావు. ఈ దినాల్లో సంఘాల్లో కూడా దేవుడు సంఘ క్షేమాభివృద్ధి కొరకై నియమించిన నియమాలను పాటించకుండా ఒకరి పనిలో ఒకరు తలదూర్చడము పరిపాటి అయిపోయినది. కొందరిలో సంఘ కాపరి పనులు తామే చేయాలని కొన్ని సంఘాలలో పెద్దలు సువార్థికులుగా ఉండేటువంటి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ప్రభు సంఘ క్షేమాభివృద్ధి కొరకై కాపరి సంఘమును కాయాలి, సువార్థికులు ఆత్మలను సంపాదించే పనిలో సంఘం వెలుపల సువార్త పనిని చేసి సంఘానికి ఆత్మలను నడిపించాలి. ప్రవక్తలు సంఘ క్షేమాభివృద్ధి కొరకై విశ్వాసులలో కలిగేటువంటి మార్పులను ఆత్మదేవుడు బయలుపరిచినప్పుడు వారిని హెచ్చరించి వారిని సరిచేయడము ప్రవక్తల యొక్క పని. ఇవన్నీ కనుక సంఘములో సరిగ్గా జరిగినట్లయితే సంఘము క్షేమాభివృద్ధితో వర్ధిల్లి ప్రభు రాకడకు సిద్ధపడుతుంది. అది అలంకరింపబడిన సంఘముగాను నిష్కలంకమైన నిర్దోషమైన సంఘముగా ఉంటుంది. కనుక దేవుని బిడలారా, సంఘ క్షేమాభివృద్ధి కొరకై ఎవరి బాధ్యతలను వారు గుర్తెరిగి ప్రతివారు చేయి చేయి కలిపి సంఘాలను ముందుకు నడిపించండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మహాగణుడా, నీకు వందనాలు. నీ దివ్యకరములకు బిడలను సమర్పిస్తూ ఉన్నారు. ఈ ఆత్మతో అభిషేకించుము తండ్రి. సంఘ క్షేమాభివృద్ధి కొరకై తాము చేయవలసిన పనులను వారు గుర్తెరిగి ముందుకు కొనసాగే భాగ్యమును దయచేయండి. వ్యాధి బాధలలో ఉన్న వారిని స్వస్థపరచండి. లేమితో బాధపడేటువంటి వారిని కలిమితో ఆశీర్వదించండి. నిరుద్యోగులైన యవనస్తులకు ఉద్యోగములు అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవాన్ని పొందులాగిన గర్భఫలము లేని వారు గర్భఫలమును పొందుకునే భాగ్యము దయచేయండి.
అయ్యా, వివాహం కాని యవనురాండ్లు, యవన బిడ్డలను నీ దివ్యకరములకు అప్పగిస్తున్నాను. వారికి సాటి అయిన సహాయమును అనుగ్రహించి ఆశీర్వదించమని నీ దివ్యమైన కరములకు బిడ్డలను సమర్పించుకుంటూ ఈ ఉదయకాలపు దీవెనలతో నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.